హాయ్ అండి, నేను ఝాన్సీని. మా ఇంట్లో ఉన్న ఫ్రూట్ ప్లాంట్స్లో ఈ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ ఒకటండి. నాకు అంత క్రితం దానికి ఎట్లా పెంచాలి అనేది తెలియలేదు. అంటే దానికి ఆర్గనైజ్డ్గా పైన సర్కిల్ కట్టుకొని పైకి కట్టాలి అనేది తెలియలేదు. ఫస్ట్లో 100 రూపీస్ టబ్లో పెట్టాను. అది కార్నర్లో పెడతాం మూలాన దానికి ఎలా అనుకూలంగా ఉంటే అలా పెరిగింది. అందుకని వదిలేశాను, నాకేమి డిస్టర్బెన్స్ లేదులే అనేసి. కాకపోతే నేను ఒకటే చెప్పదలుచుకున్నానండి, నేను ఇది థర్డ్ టైం నేను హార్వెస్ట్ చేయటము ఫ్రూట్స్. ఒకసారి మీరు హార్వెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ బాగా మంచి పోషణ ఇవ్వాలండి. పోషణ ఇస్తే కనుక మళ్ళీ నెక్స్ట్ ఫ్రూటింగ్ చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దానికి పెస్ట్ లాగా వచ్చేసి పైన లేయర్ పోతుంది, అయ్యో పాడైపోయింది అని మటుకి తీసేయద్దండి. నాకు సగం అలా భయమేసింది, కానీ ఫ్రూట్స్ రావటానికి మాత్రం ఏమీ డిస్టర్బ్ అవ్వలేదు. అదే వస్తుంటుంది, అదే పోతుందండి. సమ్మర్లో వచ్చేటప్పటికి ఆ పైన లేయర్ అంతా తెల్లగా అయిపోయి అంతా రాలిపోతూ ఉంటుంది. మీరేమీ అయ్యో అట్లా అయిపోయింది మనం కట్ చేయాలా అని చెప్పేసి అనుకోవద్దు, అలా వదిలేసేయండి, ఏం పర్వాలేదు, చక్కగా వస్తుంది ఫ్రూటింగ్. దాన్ని అది కట్ చేయటము, అది మళ్ళీ పక్కన పెట్టేసేయటము, అయ్యో పాడైపోయింది మళ్ళీ ఎదగాలి అనేసి ఆ స్టేజ్కే రాకండి. మీరు ఎలా ఉందో అలా వదిలేసేయండి. కాకపోతే ఆర్గనైజ్డ్గా పెంచుకోండి. నాకు అది చేతకాలేదు కాబట్టి మీకు చెప్తున్నాను. ఒకసారి ఫ్రూట్ కోసిన తర్వాత నేనైతే కానీ ఒక జీవామృతం కానీ, మస్టర్డ్ కేక్ వాటర్ కానీ, లేదా OWDC water కానీ, ఈ ఎప్సమ్ సాల్ట్ కానీ, ఇట్లా సీవీడ్ గ్రాన్యువల్స్ కానీ, ఏదో ఒకటి మన దగ్గర ఉన్న వాటిల్లో ఏదో ఒకటి మంచి పోషణ. ఒకవేళ ఏమీ లేకపోతే కనుక మన దగ్గర ఎప్పుడూ కూడా ఆవు పేడ కానీ లేకపోతే వెర్మీ కంపోస్ట్ కానీ ఉంటుంది కదండి, అదైనా వేసుకోండి. నెక్స్ట్ వచ్చే ఫ్రూటింగ్ మళ్ళీ చక్కగా ఉంటుంది, అంటే మంచి సైజులో వస్తాయి అన్నమాట. నేను ఇప్పుడు కోసే పళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. ఇది థర్డ్ టైం నేను ఫ్రూటింగ్ తీసుకోవటము. ఎంత తీయగా ఉంటుందోనండి. బజార్లో కొన్న ఫ్రూట్ తినేసి మళ్ళీ వెంటనే మనం పెంచిన ఫ్రూట్ తినండి, ఎట్లా ఉంటుందో తెలుస్తుంది. నేను అటు పక్కకి వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఒక మెష్ లాగా పెడితే మెష్లో నుంచి దూరి కూడా అటు పక్కకి వెళ్ళిపోయినాయి. ఆ ఫ్రూట్స్ కొయ్యటం కూడా మాకు కొంచెం బాగా ఇబ్బంది అయిపోయిందండి. అసలు యాక్చువల్గా ఎప్పుడో కొయ్యాల్సింది, మా పాప ఇంతవరకు చూడలేదనేసి, మా పాప జపాన్ నుంచి వస్తుంది. ఒక్కసారి ఫ్రూట్స్ చాలా ఉన్నాయి కదా చూసి హ్యాపీగా ఫీల్ అయిద్ది అనే ఉద్దేశంతో కొయ్యకుండా ఆపేశాను. కానీ ఫ్రూట్స్ పాడవుతున్నాయి. అందుకే చూడండి ఎండలో తీశాను వీడియో. ఫ్రూట్స్ అన్నీ మెత్తగా అయిపోయి పాడైపోతున్నాయని చెప్పేసి కోసేసామన్నమాట. కాకపోతే మెష్ అవతలకున్న ఫ్రూట్స్ కొయ్యటానికి మాత్రం కొంచెం ఇబ్బంది పడ్డాం. ఒక కర్ర పెట్టుకొని కర్రతో లాగుతూ ఆ స్టెమ్ని పక్కకు తీసుకొని చూడండి మా వారు కష్టపడుతున్నారు. అన్నీ ముళ్ళు కదండి, నాకు కొంచెం భయం ఎక్కువ. ముళ్ళు ఏదైనా గుచ్చుకుంటే ఇవి ఎట్లుంటాయంటే చాలా షార్ప్గా ఉంటుంది. ఇది కూడా చాలా ఇబ్బంది పడాలి. అది మటుకు కొంచెం కేర్గా ఉండండి. పిల్లలు ఇంట్లో ఉన్నవాళ్ళు అంటే చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు అయితే కనుక అది పెంచుకునే విధానం మటుకి చాలా కేర్గా చూసుకోండి. అంటే పెద్దవాళ్ళు అయితే కనుక తెలుస్తుంది, కానీ పిల్లలు అటు ఇటు పరిగెత్తినప్పుడు చేసినప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. నాకైతే ఇప్పటికీ కోస్తూనే ఉన్నానంటే నాకు 17 పళ్ళు ఒకేసారి కోసానండి. నేను పెట్టింది మాత్రం 100 రూపీస్ టబ్లో 17 ఫ్రూట్స్ కోసాను. ఇంత పెద్ద హార్వెస్ట్ terrace గార్డెన్లో చిన్న టబ్లో పెట్టి పండించుకుంటున్నానంటే నాకు మటుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నెక్స్ట్ మా ఇంట్లో స్వీట్ స్టార్ ఫ్రూట్ అండి. ఇది నేను సెకండ్ టైం కోయటము. ఫస్ట్ టైం ఒకసారి హార్వెస్ట్ చేశాను, ఇది సెకండ్ టైం అన్నమాట హార్వెస్ట్ చేయటం. ఒక 10-15 ఫ్రూట్స్ దాకా వచ్చినాయి బాగా. ఇప్పుడు ఈ స్వీట్ స్టార్ ఫ్రూట్ మాత్రం ఇంట్లో ఉంచట్లేదులేండి, శుభ్రంగా తినేస్తున్నారు. ఎందుకంటే దాన్ని కట్ చేసుకొని దానిపైన కొంచెం ఏదో ఒకటి పైన చల్లుకొని ఎలా తింటున్నారనమాట. అంటే కొంచెం కారం అదే సాల్ట్ పెప్పర్ ఉంటుంది కదా, అది వేసేసుకొని అయినా తింటున్నారు కట్ చేసుకొని. చాలా టేస్ట్గా ఉంటున్నాయి మమ్మీ అంటున్నారు. ఇవన్నీ మనకి సిటీస్లో అయితే దొరుకుతాయి కానివ్వండి, మేము ఉండే ఊళ్ళో దొరకవు. అందుకే నాకు చాలా ఎగ్జైట్గా ఉంటుంది ఏదైనా ఒక ఫ్రూట్ వచ్చినా స్టార్ట్ అయినా కూడా దాని పండు తినేదాకా కొంచెం అబ్బా మంచి పళ్ళు వస్తే బాగుండు అంటే ఇది సీజన్లోనే కదండి, ఏమొచ్చినా కూడా విడప్పుడు అంతా మనం పోషిస్తూనే ఉంటాం. ఆ ఫ్రూటింగ్ స్టేజ్లోనే మనం ఆ ఫ్రూట్స్ తిన్నా కూడా వచ్చినా వాటి టేస్ట్ తెలిసినా అనే ఉద్దేశం ఉంటుంది కదా. అందుకని కొంచెం ఇష్టంగా ఎప్పుడెప్పుడు పళ్ళు వస్తాయా అని వెయిట్ చేస్తూ ఉంటా. నెక్స్ట్ జాంకాయలు వచ్చినాయండి. ఇంకా జాంకాయల దగ్గరికి రాలేదు, అది కోస్తున్నారు మా వారు. నా దగ్గర జామ చెట్లు 4 చెట్లు ఉన్నాయండి. 2 అయితే నేను కొని పెట్టుకున్నా, మిగతా 2 గింజబడి వచ్చినాయి. ఒక చెట్టు కాయ అండి ఇది. చాలా పెద్ద పెద్ద కాయలు వస్తాయండి, ఎంత తీయగానో ఉంటాయి కానీ జాంకాయలు మాత్రం. 2 కాయలు కోసారు జాంకాయలు, 2 ఇది చూడండి ఆ ఫ్రూట్స్. ఇంకా నేను వీడియో తీసేటప్పటికి 4 కాయలు తినేశారు మా పిల్లలు ఇంకా ఉండలేక. నువ్వు కోసి పెట్టినా కూడా మేము తినద్దా మమ్మీ, నువ్వు వీడియో ఎప్పుడన్నా తీసుకో, మాకు అవసరం లేదనేసి ఎవరన్నా వచ్చినా కట్ చేసి పెడతాం. కానీ ఒక్కొక్క కాయ సైజ్ చూడండి ఎలా ఉందో, అసలు చాలా తీయగా ఉంటాయండి. మీరు నమ్మండి నమ్మకపోండి, నేనేదో ఎగ్జాజరేషన్గా చెప్తున్నాను మాత్రం అనుకోవద్దు. ఓపిక ఉన్నా లేకపోయినా ఇంట్లో ఫ్రూట్స్ పెంచుకోవాలనే కోరిక నాకు చాలా ఎక్కువ అండి. అదిగోండి స్వీట్ స్టార్ ఫ్రూటు, 4 నిమ్మకాయలు వచ్చినాయండి. 4 నిమ్మకాయలు, 2 జాంకాయలు, ఆ స్టార్ ఫ్రూటు, dragonfruits. ఆ 4 తాయి నిమ్మ అండి. తాయి నిమ్మ చెట్టు పెంచుకోమని వీడియో కూడా పెట్టాను కదా. జ్యూస్ ఎక్కువ వస్తుంది, కాయ చాలా బాగుంటుంది. అది పచ్చడికి అయితే ఇంకా బాగుంటుందండి, ఎందుకంటే పైన తోలు మందంగా ఉంది. నేను నిన్న అబ్జర్వ్ చేశాను. అది పచ్చడి పెట్టుకుంటే మటుకు చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే మనం నిలవ పచ్చడి పెడతాం కదా. ఇక జాంకాయ తీపి మామూలుగా కాదండి, అంత తీయగా ఉంది. ఇప్పుడు వీడియో తీసేయంగానే ఎప్పుడెప్పుడు వీడియో తీస్తానా అని మా పాప ఎదురు చూసింది. వీడియో తీయంగానే చక్కగా కట్ చేసుకొని తినేసింది. మమ్మీ నాకు healthy food mummy, healthy food mummy అంటుంది.
అంత బాగున్నాయంట జాంకాయలు. నేను ఇంత చెప్పినా కూడా ఎక్కువ చెప్పాను అనుకోవద్దండి. నా సంతోషాన్ని మీకు కూడా షేర్ చేసుకోవాలని చెప్తున్నాను. ఇన్ని ఫ్రూట్స్ పండించినందుకు నాకే నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. చిన్న టబ్లోనే నేను అన్ని ఫ్రూట్స్ అదే వచ్చాయి నాకు. మీరు కూడా organic గా పెంచుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలా. ఇప్పుడున్న fertilizers అవి ఇవి మనం వాటిని అవాయిడ్ చేయాలంటే అన్నీ అని నేను చెప్పనండి. కొన్నైనా పెద్ద కష్టం కాదు. అందరూ కష్టం కష్టం అనుకుంటారు. ఏదో మనకి ఇంకా మన వెదర్కి వాటికి సూట్ అవని ఫ్రూట్ ప్లాంట్స్ అయితే కష్టం, కానీ ఇవన్నీ మామూలుగానే పండుతాయండి, మామూలుగానే చేస్తాయి. మీరు హ్యాపీగా ఇంట్లో టైం చూసుకొని ఫ్రూట్స్ని పెంచుకొని ఆ ఫ్రూట్స్ని తింటూ ఎంజాయ్ చేయండి. ఉంటానండి. ఓపికగా నా వీడియో చూసినందుకు విన్నందుకు చాలా చాలా thanks. మీరు బాగా సాటిస్ఫై అయితే కనుక ఒక చిన్న కామెంట్ చేయండి, నాకు బూస్టర్ లాగా పనిచేస్తుంది. ఉంటానండి, బాయ్.